హాయ్ అండి, మన తెలుగు వాళ్ళందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Sandhya channel. ఈ రోజు అయితే నేను ఒక మంచి విషయం కోసం, మీ అందరికి ఉపయోగపడే విషయం కోసం వీడియో చేస్తున్నానండి. అది కూడా కువైట్లో పనిచేసే వాళ్ళకి చాలా ఎక్కువగా ఉపయోగపడే వీడియో అండి. రిస్క్లో పడకుండా ఎట్లా సేవ్ అవ్వాలన్నది ఈ వీడియో ద్వారా మీకు తెలుస్తుంది. చాలామంది నేను ఖాళీగా ఉండి వీడియోస్ చేస్తున్నాను అనుకుంటున్నారు. నేను కూడా చాలా బిజీగా ఉంటానండి, కస్టమర్లతో ఉంటాను. అయినా సరే నేను ఎంతో కొంతమంది నా వీడియో చూసి డబ్బులు సేవ్ అవుతారు, లేదంటే రిస్క్లోంచి ఎట్లా సేవ్ అవ్వాలో, రిస్క్లో పడకుండా ఎట్లా ఉండాలో తెలుసుకుంటారు, కొంచెం అరబీ కూడా నేర్చుకుంటారన్న ఉద్దేశంతో నేను ఖాళీ చేసుకొని మరి వీడియోస్ చేస్తున్నాను. అందుకే నేను పెట్టడానికి కూడా కొంచెం లేట్ అవుతుంది అనమాట వీడియోలు. ఎందుకంటే నేను కొంచెం కస్టమర్లు వస్తూ ఉంటారు ఎనీ టైము, నేను బిజీగా ఉంటాను, అందువల్ల పెట్టడం కుదరట్లేదు. కానీ నేను ఏది పెట్టినా మీ మంచిగా అనుకుంటే కనుక నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది బయట పనులు చేస్తారండి. అంటే ఒక షాపింగ్ మాల్లో అవ్వచ్చు, లేదంటే ఏదైనా పెద్ద పెద్ద కంపెనీలు అవ్వచ్చు. ఫర్ సపోజ్ ఇప్పుడు నేను షాపింగ్ మాల్లో పనిచేస్తున్నాను అనుకోవచ్చు. ఇక్కడికి కువైట్లో ఏంటంటే రూల్స్ అన్నీ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయండి. ఎనీ టైము చెకింగ్ వస్తూనే ఉంటుంది. అంటే బెలది అవ్వచ్చు, లేదంటే షూన్ అవ్వచ్చు, ఏదైనా సరే చెకింగ్ వచ్చినప్పుడల్లా ఏమవుతుందంటే ఒక షాప్లో లేదంటే ఒక కంపెనీలో ఎవరైతే అవైలబుల్గా ఉన్నారో వాళ్ళు బతాకా ఖచ్చితంగా తీసుకుంటారండి. ఇప్పుడు వచ్చి ఏదైనా ఫర్ సపోజ్ ప్రాబ్లం ఉందనుకోవచ్చు. ఇప్పుడు షాప్ ఇది, నేను అన్నీ నార్మల్గా మంచి A to Z అన్నీ నార్మల్గా ఉన్నాయంటే బతాకా చూసి వెళ్ళిపోతారు. కొంచెం ఏదైనా మిస్టేక్ ఉందనుకోండి, బతాకా ఖచ్చితంగా పట్టుకెళ్తారు. అలా ఎవరికైనా సరే బతాకా పట్టుకెళ్ళారనుకోండి, దాని మీద వాళ్ళు కేసు ఫైల్ చేస్తారండి. ఒక్కొక్కసారి మనకి కంపెనీ వాళ్ళు వెళ్ళి మాట్లాడగానే కేసు ఫైల్ చేయకుండానే బతాకా తెచ్చి ఇచ్చేస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. కొంతమంది అయితే బతాకా ఇచ్చేసినా సరే దాని మీద కేసు ఫైల్ అయ్యిందో లేదో కూడా వాళ్ళు గమనించుకోరనమాట. దాని ద్వారా మనకి చాలా రిస్క్ అవుతుందండి. చాలామంది అట్లా ఏమిటి బతాకా తెచ్చేసారు కదా, ప్రాబ్లం ఏమి లేదు, ఇంకా అంతా కంప్లీట్ అయిపోయిందని అనుకుంటారు. కానీ ఆ బతాకా మీద కేసు ఫైల్ అయ్యిందో లేదో మనమే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం కువైట్కి వచ్చామంటే మన కుటుంబం కోసం వచ్చాం. మనం రిస్క్లో పడితే మన కుటుంబం కూడా రిస్క్లో పడినట్టే కదా. దానివల్ల మనమే బాధపడతాం కానీ కంపెనీ వాళ్ళు ఏం కాదండి, అది మ్యాటరు. కానీ మీరు ఎట్లాగా కేసు మన మీద ఏమైనా ఫైల్ అయ్యిందా లేదా ఎలాగా అని తెలుసుకోవడం అన్నది మీరు సాఫరు వెళ్ళిపోతుండగా కాదు. చాలామంది ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి కూడా వెనక్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అట్లా చేసుకోవద్దండి. ఇక్కడే మీరు అన్నీ కనుక్కొని చక్కగా, అంటే మీ మీద ఏ కేసు ఫైల్ అవ్వలేదు, అంతా బాగానే ఉందని మీరు ఇంట్లో కూర్చొని తెలుసుకోవచ్చు. ఎట్లా తెలుసా, సాహిల్ అని ఒక యాప్ ఉందండి కువైట్లో, ఫింగర్ కోసం యూజ్ చేసిన యాప్ అనమాట.
అదైతే సివిల్ ఐడి కనెక్టింగ్ ద్వారా కూడా వస్తుంది అనమాట. సివిల్ ఐడి అప్డేట్ చేసుకున్నప్పుడల్లా మీకు కువైట్ ఐడి ఉంది చూడండి, ఆ ఐడి ద్వారా ఈ సాహెల్ యాప్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఓపెన్ చేయగానే మీ మీద ఏ కేసులు ఉన్నా, బతాకాలో ఏదైనా ముష్కిల్ ఉన్నా, అంటే ప్రాబ్లం ఏది ఉన్నా సరే, లేదంటే ఒకవేళ సంథింగ్ మీ అక్కమ్మలో ప్రాబ్లం ఉన్నా సరే అన్నీ ఒక సాహిల్ యాప్ అని చెప్పేస్తుంది అనమాట. సాహిల్ అంటే అందరికీ తెలుసు, ఆ ప్లే స్టోర్లో సాహిల్ అని కొట్టగానే వచ్చేస్తుంది. ఆ యాప్లో చెక్ చేసుకొని మీ మీద ఏదైనా ఉంటే సరే అక్కడ నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు రెగ్గే కోర్టుకు వెళ్ళి ఏదైనా సరే క్లియర్ చేసుకోవచ్చు. కానీ చాలామంది ఏంటంటే ఏమీ తెలుసుకోకుండా టికెట్ బుక్ చేసేసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ ప్రాబ్లం అని తెలిసి మళ్ళీ వెనక్కి వచ్చి ఆ బాధ ఎట్లా ఉంటుందంటే చాలా దారుణంగా ఉంటుందండి, చెప్పలేమండి. బయట పనిచేసే వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. కంపెనీల్లో పనిచేసే వాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కంపెనీల్లోనే చాలామంది ఏదైనా సామాన్లు అవి బయట పెట్టలేని చోటని పెట్టినా సరే బెలదీయవాడు బతాకా పట్టుకెళ్తాడు. బతాకా పట్టుకెళ్ళినప్పుడు మీ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ వెళ్ళి డబ్బులు కట్టేసి బతాకా పట్టుకొచ్చేస్తారు కదా, దాని మీద కేసు ఫైల్ అయిందో లేదో వాళ్ళు చెప్పలేరు, ఎందుకంటే చెక్ చేస్తేనే కదా తెలుస్తుంది. అందు గురించి నేను చాలా అంటే చాలా క్లియర్గా తెలుసుకొనే వీడియో చేస్తానండి. నా కళ్ళ ముందే జరిగింది కాబట్టి మన అందరికీ తెలియాలి, మన తెలుగు వాళ్ళు. ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు వస్తారు, కొత్త వాళ్ళకి ఏం తెలీదు. పాత వాళ్ళు కొంతమందికి అన్నీ తెలుసు అని చెప్పలేం కదండి. నాకు ఇప్పుడు సగం తెలిసింది, కొంతమందికి అయితే సగం తెలుస్తుంది. ఆ సగం తెలిసిన వాళ్ళు ఏదైనా వీడియో రూపంగా పెట్టారనుకో ఇంకో సగం మంది తెలుసుకుంటారు, అట్లా అనమాట. అందుకే నేను కూడా చెప్తున్నానండి, బయట పనిచేసే వాళ్ళు చాలా జాగ్రత్త. బెలదియ వాళ్ళు చెకింగ్లోకి ఏది తీసుకున్నా సరే మీరైతే అలర్ట్గా ఉండండి, ఓకేనా. బతాకా వచ్చేసింది కదా ఇంకేమీ లేదు అని అనుకోవద్దు. ఒకసారి చెక్ చేసుకోవడంలో ప్రాబ్లం ఏమీ లేదు. అదేదో ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి చెక్ చేసుకుంటే కన్నా ఇక్కడే మీరు సాహిల్ యాప్లో చెక్ చేసుకొని ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక రెగ్గే ద్వారా, అంటే రెగ్గే కోర్టు ఉందన్నమాట, రెగ్గే కోర్టు ద్వారా మీరు క్లియర్ చేసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే మనము ఏదైనా ప్రాబ్లంలో పడ్డాక బాధపడే కన్నా ప్రాబ్లం రాకముందే ఆలోచించుకోవడం చాలా మంచిదండి. కువైట్లో ఇంకా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ప్రతి దానికి ఊరికనే రావండి. చాలామంది ఏంటంటే మనమే తెలియక తప్పులు చేస్తున్నాం కాబట్టి వాళ్ళు ప్రతిదానికి సీరియస్గా తీసుకుంటున్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లోని మన తెలుగు వాళ్ళు ఏంటంటే కొంచెం ఆలోచన లేకుండా పనులు చేయడం వల్ల మనకి అవే చిన్న చిన్నవే తర్వాత మెడదాకా చుట్టుకుంటున్నాయి అనమాట. అందు గురించి చెప్తున్నా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కువైట్లోని కొత్తగా బ్రిడ్జ్ కట్టారు. ఆ బ్రిడ్జ్ మీద తెలుగు వాళ్ళనే కాదు చాలామంది ఇంకా వేరే వేరే కలకత్తా వాళ్ళు అవ్వచ్చు, బంగాల్ వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చండి.
కిల్లి కూడా నమిలేసి దాని మీద ఊస్తున్నారు. ఊసిన దానివల్ల కూడా కేసు అవుతుంది తెలుసా. బతాకా తీసుకొని దాని మీద ముఖల్ఫా రాస్తున్నారు. ముఖల్ఫా అంటే ఫైన్ అనమాట. డబ్బులు అయితే మనం కట్టాల్సి వస్తుంది. ఊరికనే ఎవరికైనా మనం ఎందుకండి మన చేతిలో కష్టపడిన డబ్బు ఇవ్వాలి, అదే ఆలోచించుకొని చిన్న చిన్న విషయాల్లో మనం జాగ్రత్తగా ఉంటే మనం ఈ కువైట్లో ఉన్నంతసేపు చాలా సేఫ్గా ఉంటాము. ఏ దాంట్లోనైనా నిర్లక్ష్యంగా ఉన్నామంటే చాలా అంటే చాలా బాధ ఫేస్ చేయాల్సి వస్తుంది. దానివల్ల కువైట్కి ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటే ఈ వీడియోస్ చూసి కొంచెం నాలెడ్జ్ పెంచుకొని కువైట్లో ఎట్లా ఉండాలి, ఎక్కడైనా పనిచేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది తెలుసుకొని వస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మీకు ఎవరికైనా నా వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye, thank you for watching.